స్థానిక PDSU ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కార్యాలయం మా భవన్లో ప్రెస్ మీట్ జరిగింది. దీనిలో PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎస్ కిరణ్ కుమార్ మాట్లాడుతూ అల్లూరి సీతారామరాజు జిల్లాలోని డుంబ్రిగుడ మండలం జామిగూడ గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలలో కలుషిత ఆహారం కారణంగా 79 మంది గిరిజన విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారని తెలిపారు. ఇక శుక్రవారం రాత్రి 7 గంటల సమయంలో కోడిగుడ్డు రసంతో భోజనం తిన్న కొద్దిసేపటికే వాంతులు చేసుకున్నారని, వీరిలో 61 మందిని హుటాహుటిన అరకులోయ ప్రాంతీయ ఆసుపత్రికి తరలించి వైద్య సేవలు అందించినట్లుగా వచ్చింది. వీరిలో 7వ తరగతి చదువుతున్న సౌజన్య, 6వ తరగతి చదువుతున్న ఎస్ దీవెన, 8వ తరగతి చదువుతున్న జెస్సీల పరిస్థితి విషమంగా ఉంది. కనుక వీరికి ప్రభుత్వం మెరుగైన వైద్యం అందించాలని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు గిరిజనుల పట్ల చిన్నచూపు వ్యవహరిస్తోంది. వరుసగా కొంతకాలాల వ్యవధిలోనే ఆహార కలుషితం జరిగిందంటే ఐటీడీఏ అధికారులు పర్యవేక్షణ లోపం వల్ల ఇటువంటి సంఘటనలు పునరావృతం అవుతున్నాయి. ఇక వన్నమన్నం కార్యక్రమాల మీద ఉన్న దృష్టి ముఖ్యమంత్రి చంద్రబాబుకి సంక్షేమ హాస్టళ్ల మీద లేకపోవటం సిగ్గుచేటు. మొక్కలకు ఇచ్చే విలువ ఇక విద్యార్థుల ప్రాణాలకు ఇవ్వరని 76 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో కేవలం ప్రభుత్వాలు ప్రపంచ ఆదివాసీ దినోత్సవాలు జరిపి భారీ ప్రచార ఆర్భాటాలు పరిమితం అవుతున్నాయే తప్ప నాగరికత అభివృద్ధి చెందుతున్న అమాయక గిరిజన విద్యార్థుల చావులు వరుసగా జరుగుతున్నాయంటే ఇది ప్రభుత్వ హత్యలా కావా అని నిలదీశారు. గిరిజన శాఖ మంత్రి సంధ్యారాణి గాని నోరు మెదపకపోవడం విద్యార్థుల పట్ల వారికి ఉన్న చిత్తశుద్ధి అర్థం అవుతోందని జరిగిన సంఘటనల మీద PDSU Andhra Pradesh రాష్ట్ర కార్యవర్గం ఖండిస్తోందన్నారు. కార్యక్రమంలో PDSU ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఉపాధ్యక్షులు కె భానుప్రసాద్, జిల్లా నాయకులు దినేష్, విక్రమ్, రోహిత్, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
ఎస్ కిరణ్ కుమార్, PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు స్థానిక మావోభవన్లో ప్రెస్ మీట్ జరిగింది. దీనిలో అనేక అంశాలని ఈరోజు లేవనెత్తా ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో విద్యార్థులకు ఎక్కడా కూడా భద్రత లేకుండా పోతుందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఉదయాన్నే జరిగినటువంటి సంఘటన చూస్తే చాలా బాధాకర విషయం తెలుస్తూ ఉంది. జామగూడలో ఉన్నటువంటి గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఈరోజు కలుషిత ఆహారం తిని విద్యార్థులు ఈరోజు పాడేరు, అరకు ఆసుపత్రుల్లో ఈరోజు వైద్యాన్ని అందిస్తున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే కలుషిత ఆహారం తిని దాదాపు ముగ్గురు విద్యార్థుల దాకా ఈరోజు వాళ్ళు తీవ్రమైన అనారోగ్యానికి పాలై ఈరోజు సీరియస్గా ఉందని చెప్పేసి విషయం మా దృష్టికి వచ్చింది. అలాగే 79 మంది విద్యార్థులు ఈరోజు ఆసుపత్రిలో మంచాల మీద పడి ఉన్నారంటే దానికి కారణం ఈ ప్రభుత్వాలు కాదా అని చెప్పి అడుగుతా ఉన్నాం. మొన్న నక్కపల్లి జరిగింది, ఆ మొన్న ఏలేశ్వరం జరిగింది. అలాగే ఏలేశ్వరంతో పాటు ట్రిపుల్ IT నూజివీడులో కూడా కలుషిత ఆహారం తిని హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగితే కనీసం అధికారులు ఎక్కడా కూడా స్పందించకపోవడం అనేది చాలా విచారకరం అని చెప్పేసి మేము తెలియజేస్తాను. దీనికి సంబంధించినటువంటి శాఖ మంత్రులు కూడా ఎవరూ స్పందించట్లేదు. రాష్ట్రంలో ఈరోజు ఆదివాసీల కోసం ఎంతో మాట్లాడుతున్నారు, ఎన్నో ప్రచారాలు చేస్తున్నారు. ప్రచార ఆర్భాటాలకు తప్ప వీళ్ళు ఏమీ చేయట్లేదు. 76 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో కనీసం ఆదివాసీలు తినే తిండి హక్కు కూడా ఈరోజు లేనటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆదివాసీలు అంటే మీకు ఇంత చులకనా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఇప్పటికైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరవాలి. నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా దీని మీద దర్యాప్తు జరిపించాలి. ఎవరైతే హాస్టల్స్లో ఇబ్బంది పడి ఈరోజు హాస్టల్స్ పట్ల పర్యవేక్షణ కమిటీ లేకుండా మీరు ఈరోజు ప్రభుత్వాన్ని నడుపుతా ఉన్నారు. ఇటువంటి నడుపుతున్న ప్రభుత్వం అవసరమైతే పడగొడతా కూడా విద్యార్థి లోకం కూడా సిద్ధంగా ఉందని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో ఇప్పటికైనా సరే అధికారులందరూ స్పందించాలి. అది తక్షణమే ఎక్కడైతే విద్యార్థులు నష్టపోయి ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి మెరుగైన వైద్యాన్ని అందించాలి. అదే సమయంలో హాస్టల్ ఏదైతే ఉందో ఆ వాటిని తక్షణమే సస్పెండ్ చేయాలి. దానికి బాధ్యులైనటువంటి ఎవరైతే ఉన్నారో వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు PDSU demand చేస్తూ ఉంది. అలాగే నిన్న గుడ్లవల్లేరులో మహిళా ఇంజనీరింగ్ కళాశాలలో బాలికలకి ఎక్కడా కూడా రక్షణ లేకుండా పోతా ఉంది. అంటే రాష్ట్రంలో ఏదైతే విద్యాలయాలు ఉన్నాయో ఆ విద్యాలయాల్లో చాలా సీరియస్గా విషయాలు బయటకు వస్తున్నప్పటికీ కూడా కనీసం నోరు మెదపకపోవడం అంటే ప్రభుత్వం చాలా సిగ్గుచేటని చెప్పి చెప్తా ఉన్నాం. అంటే సీసీ కెమెరాలు ఏవైతే ఉన్నాయో అవి బాత్రూంలో అమర్చి అక్కడ ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం అలాగే అక్కడ ఉన్నటువంటి బాయ్స్ హాస్టల్లోకి కొన్ని వీడియోలు బయటికి టెలికాస్ట్ అయినాయి అని చెప్పేసి ఈరోజు చెప్తా ఉన్నారు. దాదాపు 300 పైగా వీడియోలు ఉన్నాయని చెప్పేసి ఈరోజు తెలుస్తూ ఉంది. కాబట్టి తక్షణమే దర్యాప్తు జరిపి అమ్మాయిలకి రక్షణ కల్పించాలి. ఎవరైతే ఈ దుర్గానికి పాల్పడ్డారో వాళ్ళందరి మీద కఠినంగా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈరోజు PDSU కార్యవర్గం డిమాండ్ చేస్తూ ఉంది.